ప్రశాంతంగా నిద్రపోయేందుకు నీంద్ యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే నీంద్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు నీంద్ యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి. నమస్తే, నా పేరు హేమ. రచయిత అఖిల రచించిన ద్రౌపది జీవితంలో ముఖ్యమైన విషయాలను నేనిప్పుడు మీకు చెప్పబోతున్నాను. మహాభారతంలోనే విశిష్టమైన, సంక్లిష్టమైన పాత్ర ద్రౌపది. ఆమె ఐదుగురు భర్తలకు భార్యగా ఉన్న మహాపతివ్రతగా ఎలా పేరుగాంచింది? చివరి వరకు నిత్య యవ్వనిగా ఎలా బతకగలిగింది? తన ఐదుగురు కొడుకులను హతమార్చిన అశ్వత్థామను ఎలా క్షమించగలిగింది? వరాలు శాపాల కలయికతో జన్మించిన ద్రౌపది పురాణాల్లో తొలి స్త్రీవాదిగా ఎందుకు కనిపించిందో నేను మీకు వివరిస్తాను. అయితే మనం కథ వినడం ప్రారంభించే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకుని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయమిది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకుని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలేయండి. ఇప్పుడు చెయ్యాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరడం, మునుపటి స్థితికి రావడం. మీరిప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా మీకనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటికి పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది.
అక్కడ్నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకోనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నెముక గుండా ఎగువ వీపు వరకు వచ్చి తర్వాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడ్నుంచి మీ భుజాల్లోకి, తర్వాత చేతుల్లోకి, చివరగా వేలి కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. మహాభారతం అనగానే అర్జునుడు, కృష్ణుడు, కర్ణుడు, దుర్యోధనుడు, భీష్ముడు ఇలా ఎంతోమంది వీరుల పేర్లు వినిపిస్తాయి. ఐదుగురు వీరులకు భార్య అయిన ద్రౌపదీదేవి మహాభారతంలోనే వీరనారిగా నిలిచింది. ద్రౌపదీదేవి మహాపతివ్రత మాత్రమే కాదు, విలక్షణమైన శ్రీమూర్తి. ఆమె గురించి ప్రాచుర్యంలోకి రాని ఎన్నో విషయాలున్నాయి. ఐదుగురికి భార్య అయిన ఆమె పతివ్రతగా ఎలా పేరు సంపాదించింది అనే సందేహం ఎంతోమంది వ్యక్తం చేసే ఉంటారు. ఆమె విలక్షణ వ్యక్తిత్వాన్ని చదివితేనే దానికి సమాధానం దొరుకుతుంది. ద్రౌపది పుట్టుక నుంచి జీవిత పర్యంతం ఎంతో విచిత్రంగా సాగింది. ఆమె నిత్య యవ్వన సౌందర్యం తుదిదాకా కన్యగా ఉండగలగడంలో ఉన్న రహస్యాలు ఏమిటో మనం తెలుసుకుందాం. ద్రౌపది పాంచాల మహారాజు ద్రుపదుని పుత్రిక. ఆమె పుట్టుకలో కూడా విచిత్రమైన విశేషం దాగుంది. ద్రౌపది తండ్రి ద్రుపదుడు బాల్యంలో విద్యాభ్యాసం చేయడానికి భరద్వాజ మహర్షి దగ్గరికి వెళ్ళాడు.
ఆ సమయంలో భరద్వాజ మహర్షి కుమారుడు ద్రోణుడు ప్రాణస్నేహితుడిగా మారాడు. విద్యాభ్యాసం పూర్తయింది. ద్రుపదుడు తిరిగి రాజ్యానికి వెళ్లే సమయంలో తన ప్రాణ స్నేహితుడు ద్రోణుణ్ణి తన రాజ్యానికి రమ్మని ఆహ్వానిస్తాడు. ద్రోణుడికి తన రాజ్యంలో సగ భాగం ఇస్తానని మాట కూడా ఇచ్చి తిరిగి రాజ్యానికి వెళ్ళిపోతాడు. కొన్ని రోజులయ్యాక ద్రుపదుడు పాంచాలకి మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. ద్రోణుడు గురువుగానే వృత్తిని కొనసాగించాడు. ఒకానొక సమయంలో ద్రోణుడికి చాలా కరువు పరిస్థితి వచ్చింది. ఆయన కొడుక్కి పాలు కూడా దొరకడం కష్టంగా మారింది. కనీసం తినడానికి తిండి కూడా దొరకని ఒక సంకట పరిస్థితికి చేరుకుంటాడు. అప్పుడు ద్రోణుడికి ద్రుపదుడి మాటలు గుర్తొస్తాయి. సహాయం కోసం ద్రుపదుడు దగ్గరికి వెళ్తాడు. కాని ద్రుపదుడు రాజ్యాహంకారాన్ని చూపిస్తాడు. ద్రోణుణ్ణి బయటికి గెంటేస్తాడు. అంత అవమానించినందుకు ద్రోణాచార్యునికి చాలా బాధ కలుగుతుంది. ద్రుపదుడి మీద చాలా కోపం వస్తుంది. ఆ కోపం కాస్త పగలా మారుతుంది. అది వారిద్దరి మధ్య శత్రుత్వానికి దారితీస్తుంది. ఆ సమయంలోనే ద్రోణాచార్య దగ్గర పాండవులు విద్యాభ్యాసం పూర్తి చేసుకుంటారు. అప్పుడు ద్రోణాచార్య వారిని గురుదక్షిణగా ద్రుపదుణ్ణి బంధించి తీసుకుని రమ్మంటాడు. గురువు మాటని కాదనలేని పాండవులు, ముఖ్యంగా అర్జునుడు, చాలా పెద్ద సాహసంతో ద్రుపదుణ్ణి బంధించి తీసుకొస్తారు. ఆ తర్వాత ద్రోణాచార్య ద్రుపదుని రాజ్యంలో సగం రాజ్యం తీసుకుని ద్రుపదుణ్ణి క్షమించి వదిలేస్తాడు. కాని ద్రుపదుడికి ద్రోణాచార్యుడి మీద మళ్లీ పగ పెరుగుతుంది. మళ్లీ తనతో యుద్ధం చేయడానికి ఒక మహాబలవంతుడు, బుద్ధిమంతుడు కావాలని నిశ్చయించుకుంటాడు. అప్పుడే అతను యాగాలు చేసే యాదుడి దగ్గరికి వెళ్తాడు. యాదుడు ద్రుపదుడికి కావలసిన కొడుకు, అలాగే ఒక కూతురు కోసం యాగం చేయడానికి సిద్ధమవుతాడు. యాగం పూర్తి చేసి హవిస్సును తీసుకుని ద్రుపదుడు భార్య అయిన కోకిలాదేవి దగ్గరికి వెళ్తాడు. కాని ఆ సమయంలో ఆమె రజస్వలగా ఉండడం వలన ఆ హవిస్సుని స్వీకరించదు. అప్పుడు యాదుడు ఆ హవిస్సును తన మంత్రశక్తితో అగ్నిగుండంలోకి వేస్తాడు. అప్పుడు ఆ యజ్ఞగుండం నుండి ఒక మహాబలవంతుడు చేతిలో ఖడ్గంతో బయటికి వస్తాడు. అతనే దృష్టద్యుమ్నుడు. ఆ తర్వాత మళ్లీ యజ్ఞకుండం నుంచి అగ్ని ఒక పది అడుగుల ఎత్తుకి ఎగిసిపడింది. అందులో నుండి ఒక మహా తేజస్సుతో కలువల్లాంటి కళ్ళు, ఎర్రని అంగవస్త్రం, నల్లని పొడవైన కురులు, మునుపెన్నడూ చూడని లావణ్యం, సౌందర్యంతో ఓ స్త్రీమూర్తి ఉద్భవించింది. ఆమె ద్రౌపదీదేవి. ఆమె అగ్నికి మరో రూపంగా కనిపించింది. అదే సమయంలో సత్ప్రవర్తన కల స్త్రీగా, తాజాగా వికసించిన కమలం వంటి వాసనతో ఆమె శరీరం మెరుస్తూ ఉంటుంది. హిందూ పురాణాల్లో దూకుడుగా ఉన్న కొంతమంది మహిళల్లో ద్రౌపది ముందు వరుసలో ఉంటుంది. తన మనసులోని మాటను కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పేది. అందుకే పురాణాల్లో మొట్టమొదటి స్త్రీవాదిగా ఆమె పేరుగాంచింది. ఆమె జన్మించిన సమయంలో ఓ ఆకాశవాణి మాట్లాడుతూ, ఈ అసమానమైన అందం కౌరవులను నిర్మూలించేందుకు, ధర్మపాలనను స్థాపించేందుకు జన్మించిందని ప్రకటించింది. ద్రుపద కుమార్తె కావడం వల్ల ద్రౌపది అని పేరు రాగా, పాంచాల రాజ్యానికి యువరాణిగా ఆమెను పాంచాలి అని పిలిచేవారు. పృషత మనవరాలు కాబట్టి ఆమెను పర్సతి అని పిలిచేవారు. ద్రౌపది అగ్ని నుండి పుట్టింది కాబట్టి ఆమెను తరచుగా యజ్ఞసేని అని కూడా పిలుస్తారు. ఆమె చర్మం రాగి రంగులో ఉండడమే కాక మండుతున్న కన్నులు, పొడవాటి నల్లటి జుట్టు ఉన్నందున ఆమెను కృష్ణ అని కూడా పిలుస్తారు. ఆమె శరీరం నుంచే నీలి కమలాల సువాసన దాదాపు రెండు మైళ్ళ వరకు వ్యాపిస్తుంది. కాబట్టి యోజనగంధ అని పిలిచారు. ఈమె కూడా అయోనిజ. స్త్రీ పురుషుల కలయికతో సంబంధం లేకుండా ధర్మ సంస్థాపన కోసం దైవాంశతో జన్మించిన కారణజన్మురాలు. కురుక్షేత్ర యుద్ధానికి మూల కారకురాలిగా పేరుగాంచిన ద్రౌపది పేరు పంచకన్యల్లోనూ ఆరుగురు మహాపతివ్రతల్లోనూ చోటు సంపాదించింది. ద్రౌపదీదేవికి యుక్త వయసు రాగానే ఆమెకి ద్రుపదుడు స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. లోకం నలుమూలల నుండి, వివిధ రాజ్యాల నుండి ఎంతోమంది రాజులు ఆ స్వయంవరానికి విచ్చేస్తారు. ఆ సమయంలో బ్రాహ్మణులుగా వేషాలు మార్చుకుని ఉన్న పాండవులకి ఈ వార్త తెలుస్తుంది. అప్పుడు పాండవులందరూ కలిసి ధనుర్విద్యలో అజేయుడైన అర్జునుణ్ణి స్వయంవరానికి పంపిస్తారు. స్వయంవరం కోసం సభ మధ్యలో ఒక యాంత్రిక పరికరం ఏర్పాటు చేస్తారు. దానిపై చేప ఆకారంలో తిరిగే వస్తువుని ఉంచారు. ఈ తిరిగే చేప ప్రతిబింబం దిగువ నీటిలో కనిపిస్తుంది. చాలా బరువైన విల్లు సమీపంలో ఉంటుంది.
వివాహంలో ద్రౌపది చేతిని కోరుకునేవారెవరైనా భారీ విల్లుని ఎత్తి వంచి విల్లుని కట్టాలి. ఆపై ప్రతిబింబం వైపు చూస్తూ ఐదు బాణాలతో గురిపెట్టి తిరిగే చేపను పడగొట్టాలి. అలాంటివాడు ద్రౌపదికి తగిన వీరుడవుతాడని ద్రుపదుడు నిర్ణయిస్తాడు. చాలామంది రాజులు ఈ పోటీ గురించి విన్న వెంటనే వెనక్కి తగ్గారు. ద్రౌపదిని పెళ్లాడేందుకు వచ్చిన వందలాది మంది యువరాజులు విఫలయత్నం చేశారు. అర్జునుడు కూడా వెళ్ళి ఎత్తైన స్తంభం మీద కదిలే చేప కన్ను బాణంతో గుచ్చి ద్రౌపదిని గెలుచుకున్నాడు. అప్పుడు అర్జునుడు ద్రౌపదిని తీసుకుని వారి గృహానికి వెళ్తాడు. ఆ సమయంలో కుంతీదేవి ద్రౌపదిని చూడకముందే మీరు ఏది గెలిచినా అందరూ సరిసమానంగా పంచుకోండి అని అంటుంది. తల్లి మాటకు కట్టుబడి ద్రౌపదిని వస్తువుగా భావించి తమలో తాము పంచుకున్నారు. కాని ద్రౌపది బహుమతి కాదు. ఎందుకంటే స్వయంవరంలో గెలుచుకున్నది బహుమతి కింద భావించకూడదు. అందుకే తన భర్తను ఎన్నుకునే హక్కు తనకి ఉంది అని చెప్పింది. అర్జునుడు తన అర్హతను నిరూపించుకున్నాడు కాబట్టి ఆయన విషయంలో ఆమెకి ఎలాంటి శశభిషలు లేవు. కాని అందమైన వాళ్ళు, ధైర్యవంతులు అయిన మిగిలిన పాండవులు మరో వివాహం చేసుకునేందుకు అర్హులు. ఇలాంటి పరిస్థితుల్లో ఐదుగురిని వివాహం చేసుకోవాలని కుంతీదేవి చెప్పినప్పుడు ఆమె పరిస్థితిపై ఆమెకు అవగాహన లేకుండా పోయింది. భర్తలందర్నీ సమానంగా ప్రేమించడం నిజంగా కష్టమైన పని. కాపురం విషయంలో నిబద్ధతను ఐదుగురూ ఆశిస్తున్నారేమోనని ఆమె భయపడింది. ఇదే విషయాన్ని కృష్ణునికి చెప్పింది. ఐదుగురు భర్తల మధ్య నన్ను నేను శారీరకంగా మరియు మానసికంగా ఎలా విభజించుకోవాలి? శ్రీకృష్ణుడు ప్రతి భర్తతో ఒక సంవత్సరం గడపమని ద్రౌపదికి చెప్పాడు. ఆ కాలంలో ఆమె మిగిలిన భర్తలు ఆమెను తాకకూడదని నిబంధన పెట్టాడు. ఆ సంవత్సరం పాటు ద్రౌపది ఓ భర్తతో గడిపినప్పుడు వేరే వాళ్ళు గదిలోకి ప్రవేశించడం నిషేధం. ఎవరైనా ఈ నిబంధనను అతిక్రమిస్తే పన్నెండేళ్లపాటు వనవాసం చేయాల్సి ఉంటుంది. ఈ నిబంధనకు అందరూ అంగీకరించిన తర్వాతనే ఐదుగురు పాండవులకు ద్రౌపది ఉమ్మడి భార్యగా మారింది.
ఆమె వైవాహిక జీవితాన్ని పరిపూర్ణం చేసుకునేందుకు ఆమెకి విపరీతమైన స్వీయ నియంత్రణ అలవర్చుకుంది. తదనుగుణంగా ప్రతి భర్త కోసం ఆమె తన జీవనశైలిని మార్చుకున్నప్పుడు ఆమె మనోభావాలు మరియు భావోద్వేగాలన్నింటినీ సర్దుబాటు చేసుకోగలిగింది. కష్టజీవితాన్ని గడిపిన ఐదుగురు వీరులకు భార్యగా ఆమె మోయవలసిన మహత్తరమైన బాధ్యతను ధైర్యంగా స్వీకరించింది. ఐదుగురు భర్తల మధ్య ఆస్తిగా ఆమెను విభజించిన ఈ విధి ఆమె వ్యక్తిత్వాన్ని ఒకానొక దశలో తీవ్రంగా దెబ్బతీసింది. కాని దీని వెనక ఉన్నది ద్రౌపది గత జన్మ కారణం కూడా. పూర్వజన్మల్లో ఆమె వేదవతిగా జన్మించింది. తర్వాత ఆమె ఇంద్రసేనగా జన్మించింది. ఇంద్రసేన మహాముని మౌద్గల్యుని భార్య. ఆమె మహాపతివ్రత. మౌద్గల్యుడు కుష్ఠిరోగంతో చాలా బాధపడేవారు. కాని ఇంద్రసేన తన భర్తని చాలా జాగ్రత్తగా చూసుకునేది. దీంతో మౌద్గల్యుడు మళ్లీ మామూలుగా మారాడు. ఆ తర్వాత ఇంద్రసేన పతిధర్మానికి మెచ్చి ఆమె కోల్పోయిన అన్ని భోగభాగ్యాలని, కోరికలను తీర్చి సంతోషపెట్టాడు. ఆ తర్వాతి జన్మలో ఆమె కాశీరాజు పుత్రిక అనామికగా జన్మిస్తుంది. కాని తనకు ఎన్నిసార్లు ప్రయత్నించినా వివాహానికి ఎవరూ ముందుకు రాలేదు. ఆమె అందుకోసం శివుడికి తపస్సు చేయడం ప్రారంభించింది. ఆ సమయంలో అటుగా వెళ్తున్న యమధర్మరాజు ఆమె అందానికి ముగ్ధుడై ఆయన అంశతో భూమిపై జన్మించిన వారికి ఈమె భార్య కావాలి అని కోరుకున్నాడు. అలాగే మరో రోజు వాయుదేవుడు ఆమెని చూసి ఆశ్చర్యపోయి తన అంశతో జన్మించిన వాడితో ఈమె వివాహం జరగాలి అని అనుకుంటాడు. ఇంకో రోజు ఇంద్రుడు అందాన్ని చూసి ఆకర్షితుడై అతను కూడా అతని అంశతో జన్మించిన వాడితో ఆమె వివాహం జరగాలి అని కోరుకుంటాడు. మరో రోజు అశ్వినీ దేవతలు అటుగా వెళ్తూ ఆమె సౌందర్యాన్ని, తపశ్శక్తిని చూసి మంత్రముగ్ధులై వారి అంశలతో భూమిపైన జన్మించిన వారితో ఆమెకి వివాహం జరగాలని కోరుకుంటారు. ఇదంతా తెలియని అనామిక శివుడి కోసం ఆకలి నిద్రలు మానేసి ఘోర తపస్సు చేస్తుంది. ఆమె తపశ్శక్తికి మెచ్చినది శివుడు ఆమె ముందు ప్రత్యక్షమై ఏం కావాలి కోరుకో అంటాడు. దాంతో అనామిక ఆతృతతో పతి అని ఐదుసార్లు పలికింది.
అప్పుడు శివుడు ఆమెకి, నీకు ఐదుగురు భర్తలను ప్రసాదిస్తాను, కాని ఈ జన్మలో అది సాధ్యపడదు అంటాడు. అప్పుడు అనామిక, అయ్యో స్వామీ, మీరు పొరపాటు పడ్డారు. నేను ఒక సంపన్నుడైన భర్త కోసం మాత్రమే ప్రార్థించాను. ఐదుగురితో ఎలా జీవించాలి? అది లోకవిరుద్ధం కదా స్వామీ అంటుంది. దానికి శివుడు, నేను ఒకసారి మాట ఇస్తే అది వెనక్కి తీసుకోరాదు, అది ఏనాటికి అయినా జరిగి తీరాల్సిందే అని అంటాడు. అప్పుడు అనామిక, అయితే మహాశివ, నాకు ఐదుగుర్ని సమానంగా ఇష్టపడేలా, ఐదుగుర్ని సమానంగా సేవించే గుణం కలిగి ఉండేలా, ఒక భర్తతో శారీరకంగా ఒకటయ్యాక మళ్ళీ మరో భర్త దగ్గరికి వెళ్లే సమయంలో కన్యగా మారేలా, అలా జీవితాంతం ఒక ముత్తైదువలా మరియు ఆమె మరణించేంతవరకు ఎప్పటికీ యవ్వనంగా ఉండేలా వరం ఇవ్వమని వేడుకుంటుంది. అప్పుడు శివుడు ఆమెకి ఒక పరీక్ష పెట్టి అందులో గెలిస్తే అప్పుడు ఆ వరాన్ని ప్రసాదిస్తాను అంటాడు. తర్వాత ఆ పరీక్షను అనామిక విజయవంతంగా పూర్తి చేస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు దానికి మెచ్చి ఆమెని ప్రతిపక్షం రోజులకు మళ్లీ తిరిగి కన్యగా మారేలా ఆమెకి వరాన్ని ప్రసాదిస్తాడు. ఈ కథ అంతా ద్రౌపది వివాహం ముందు ద్రుపదుడు వారి వివాహానికి అడ్డుపడుతుండగా వ్యాస మహర్షి ద్రుపదుడికి వివరిస్తాడు. అప్పుడు ద్రుపదుడు వారి వివాహానికి ఒప్పుకుని అంగరంగ వైభవంగా ఆ ఐదుగురు పాండవులతో తన కుమార్తె వివాహం జరిపిస్తాడు. నారద మరియు వాయు పురాణాలు ద్రౌపది అనేక దేవతల మిశ్రమ అవతారమని చెప్తున్నాయి. వారిలో శ్యామల ధర్మ భార్య, భారతి వాయువు భార్య, శచి ఇంద్రుని భార్య, ఉష అశ్విని కుమార భార్య ఉన్నారు. వారు ఐదుగురు పాండవులైన తమ భూలోక సహచరులను వివాహం చేసుకున్నారు. పార్వతి మరియు నలుగురు దేవతలు చేసిన ఒక పరిహాసానికి బ్రహ్మ కోపించి వారిని మానవులుగా పుట్టమని శపించాడని కథ. వారు ద్రౌపది అనే ఒకే స్త్రీగా పుడతారని పార్వతి పరిష్కారం చూపింది. ద్రౌపదికి కోప సమస్యలు ఉన్నాయని, అన్యాయాన్ని సహించలేదని చెప్పవచ్చు. ఇది పార్వతి లేదా శక్తికి ప్రతిరూపం. కాళీ కొన్ని సమయాల్లో ద్రౌపది శరీరంలో నివసిస్తుంది. ఇతర సందర్భాల్లో ద్రౌపది విధేయతతో ప్రవర్తించింది. ఇది శచి మరియు ఉష వంటి దేవతల లక్షణాలకు ప్రతిరూపం. మరియు ఇతర సమయాల్లో ఆమె భీముని ఉపయోగించి కీచకుణ్ణి చంపడానికి భారతీదేవి పద్ధతిలో మోసపూరిత చాకచక్యాన్ని ప్రదర్శించింది.
ద్రౌపది కూడా దేవతాశ్రీ లేదా సంపద, ఐదుగురు ఇంద్రుల సాధారణ భార్య. ఐదుగురు పతులతోనూ ఆమె సుఖజీవనం ప్రారంభించింది. పాండవులు బ్రాహ్మణ వేషాలు వీడి ఇంద్రప్రస్థంలో జీవించడం మొదలుపెట్టాక చాలా విశేషాలు జరిగాయి. ద్రౌపదితో ఏ ఆటంకం, కష్టం లేకుండా ఒక్కొక్కరూ ఒక సంవత్సరం గడపాలని అన్నదమ్ములు చేసుకున్న ఒప్పందాన్ని పాటించారు. ఒక సందర్భంలో అర్జునుడు ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించవలసి వచ్చింది. ఒక సంవత్సరాల కాలం పాటు తీర్థయాత్రలకు వెళ్లి మూడు వివాహాలు చేసుకున్నాడు. శ్రీకృష్ణుడి చెల్లెలు సుభద్రను ఇంద్రప్రస్థానికి తీసుకొచ్చాడు. పాండవుల రాజసూయం, ద్రౌపది వస్త్రాపహరణం తర్వాత జరిగిన జూదంలో పాండవులు ఓడిపోతారు. దీంతో వారితో పాటు ద్రౌపది పన్నెండేళ్లు వనవాసం చేయవలసి వచ్చింది. దాని తర్వాత మరొక సంవత్సరం అజ్ఞాతవాసం చేయడానికి విరాట నగరం వెళ్తారు. అక్కడ ద్రౌపది విరాటరాజు యొక్క భార్య సుధేష్ణాదేవి దగ్గర చెలికత్తెగా చేరుతుంది. ఆ సమయంలో సైంధవుడు, అనగా కౌరవుల ఏకైక సోదరి అయిన దుస్సల భర్త, ద్రౌపదిని అపహరించి ఆమెని లొంగదీసుకునేందుకు ప్రయత్నిస్తాడు. అదేకాక పాండవులను సైతం బాగా రెచ్చగొడతాడు. అవన్నీ చూసి భరించలేక రగిలిపోయిన భీముడు చివరికి సైంధవుని తల తన గదతో పగలగొట్టి ఘోర మరణం పాలు చేస్తాడు. యుద్ధ సమయంలో తన పుత్రులను కూడా కోల్పోయిన ద్రౌపది చివరి దశలో యుద్ధం వల్ల కలిగిన నష్టాన్ని అర్థం చేసుకుంటుంది. ద్రోణుని కుమారుడైన అశ్వత్థాముడు దుర్యోధనుని వేదనను, మరణపు వేదనను చూసి తట్టుకోలేకపోయాడు. అందుకే పాండవులపై ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తరువాత ద్రౌపది పిల్లలు అందరూ శిబిరాల్లో నిద్రిస్తూ ఉన్న సమయంలో అక్కడికి అశ్వత్థాముడు వెళ్ళి నిద్రలో ఉన్న ఐదుగురు పిల్లల్ని అక్కడికక్కడే సంహరిస్తాడు. అర్జునుడు ద్రౌపది కుమారుల మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. వారు చాలా పిరికి పద్ధతిలో చంపబడ్డారు. అందుకే అతను అశ్వత్థామను వెతకడానికి బయలుదేరాడు. అశ్వత్థామునిపై అర్జునుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అతను శ్రీకృష్ణుని సలహా మేరకు అశ్వత్థామపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడం ద్వారా అశ్వత్థామ ఆయుధాన్ని ఎదుర్కొన్నాడు. అశ్వత్థామను ఓడించి అర్జునుడు అతన్ని తాళ్లతో బంధించి ద్రౌపది వద్దకు తీసుకువెళ్లాడు.
తద్వారా అతనితో ఏం చెయ్యాలో ఆమె నిర్ణయించుకుంటుందని అర్జునుడి ఆలోచన. కాని ద్రౌపది వేదనకు గురైనప్పటికీ ఆశ్చర్యకరంగా అశ్వత్థామ మరణాన్ని కోరుకోలేదు. తన బిడ్డను పోగొట్టుకున్నప్పుడు తల్లి ఎలా బాధపడుతుందో తాను అర్థం చేసుకోగలనని, దాన్ని తాను స్వయంగా అనుభవించానని చెప్పింది. అలాంటి దుఃఖం ఎవరికీ కలుగకూడదు అనుకుంది. అశ్వత్థాముని క్రూరమైన చర్య వల్ల తాను అనుభవిస్తున్న దుఃఖం నుండి అశ్వత్థామ తల్లిని విడిచిపెట్టాలని ఆమె కోరుకుంది. అంతేకాదు, అశ్వత్థామ ద్రోణుని కొడుకు, ద్రోణుడు అర్జునుడికి గురువు. తన గురువుగారి కుమారుణ్ణి చంపమని ఆమె తన భర్తను ఎలా కోరుతుంది? కాబట్టి ఆమె అర్జునుణ్ణి అశ్వత్థామ ప్రాణం విడిచిపెట్టమని కోరింది. ఆ విషయం ద్రౌపదికి కురుక్షేత్ర యుద్ధం ముందే శ్రీకృష్ణుని ద్వారా తెలుస్తుంది. కాని అది తెలిసినా కూడా ద్రౌపది తన బాధని దిగమింగుకుని తన ఔన్నత్యాన్ని, సహనశీలత్వాన్ని చాటుకుంది. అందానికి, తెలివి మరియు ధైర్య సాహసాలకు ద్రౌపది ప్రతిరూపం. మహిళలు వేధింపులకు గురవుతున్న, అవమానించబడుతున్న యుగంలో వాటిని ఎలా ఎదుర్కోవాలో ఆమె అప్పుడే తెలిపింది. ఈ విశేషమైన కన్య ఎప్పుడూ తన కోసం ఏమీ అడగలేదు. అవాంఛనీయంగా పుట్టి బహుజాతి వివాహానికి ఆకస్మికంగా నెట్టివేయబడింది. నవయుగం పుట్టుక కోసం ప్రస్తుత యుగంలో ఉన్న చెడుని అంతరింపచేసేందుకు తాను ఓ సమిధగా మారింది. ద్రౌపది అత్యంత సంక్లిష్టమైన, వివాదాస్పదమైన స్త్రీ పాత్ర. ఒకవైపు స్త్రీకి సహజంగా ఉండే దయతో పాటు మరోవైపు తప్పు చేసిన వారిని నాశనం చేయగలదు. కోడలిగా తన హక్కుల విషయంలో కానీ పాండవుల హక్కుల విషయంలో కానీ రాజీ పడేందుకు ఆమె ఎప్పుడూ సిద్ధంగా లేదు. తనకి జరిగిన అన్యాయంపై పోరాడేందుకు లేదా ప్రతీకారం తీర్చుకుంటానని ఆమె రహస్యంగా ప్రతిజ్ఞ చేసింది. పాండవుల గుండెల్లో ప్రతీకార మంటను రగిలించడం ద్వారా తన శపథాన్ని నెరవేర్చుకుంది. ద్వేషం, ప్రేమ, రక్తపాతం, ఉదాత్తమైన ఆలోచనలు, ధైర్యం, పిరికితనం, అందం, సౌమ్యత, విజయం, ఓటమి వంటి సంక్లిష్టాలతో అల్లిన కథ మహాభారతం అయితే ద్రౌపది ఆ కథకు ప్రకాశించే ఒక ఆభరణం. అందుకే మహాభారతంలో ఎన్నో పాత్రలున్నా ద్రౌపది అనే పేరు వినగానే ఓ ధైర్యం మనలో కనిపిస్తుంది.